రౌడీ స్టార్ Vijay Devarakonda ఏం చేస్తున్నాడు? మన లైగర్ అన్నాడు, తర్వాత జనగణమన అంటున్నాడు, వద్దనుకున్న శివ నిర్వాణ మేకింగ్లో సినిమా చేస్తున్నాడు. విచిత్రంగా ఇంకా పూరి మేకింగ్లో చేసిన లైగర్ పూర్తి కాకుండానే జనగణమన, అది కాకుండానే మరో మూవీ అంటున్నారు. అసలు ఏం జరుగుతోంది? రౌడీ రూట్ ఎటు వెళ్తోంది?
Vijay Deverakonda care of confuse ఇది నడుస్తోంది. లేదంటే తన మీదొస్తున్న పుకార్ల వల్లే ఇలాంటి ఇంప్రెషన్ ఇండస్ట్రీలో క్రియేట్ అయింది. లైగర్ ఎప్పుడో పూర్తయింది, ఇంతవరకు దాని ప్రమోషన్ లేదు. కానీ ఒకే డైరెక్టర్తో రెండు మూడు సినిమాలు చేస్తూ రౌడీ దారి తప్పాడంటున్నారు. శివ నిర్వాణతో మూవీ వద్దనుకున్న విజయే మళ్లీ ఖుషి అంటూ ఓ సినిమా చేస్తున్నాడు అనే కామెంట్ ఉంది. అలాంటి టైంలో పూరితో మూడో మూవీకి కూడా విజయ్ సై అన్నాడు అనే వార్త రౌడీ ఫ్యాన్స్ ని కంగారు పెట్టించేలా ఉంది. హిట్లున్నాయి, క్రేజ్ ఉంది, అయినా ఎందుకు రౌడీ స్టార్ కన్ఫ్యూజన్లో పడాల్సి వస్తోంది? దానికి ఒకటే రీజన్, టాప్ డైరెక్టర్స్ అంతా రెండేళ్ల వరకు ఫుల్ బిజీ. సో ఎవరూ అందుబాటులో ఉండరని, అప్పటిలోగా ఖాళీగా ఉండొద్దనే పూరితో జనగణమనే కాదు మూడో సినిమాకి కూడా ఒప్పుకున్నాడట విజయ్. విజయ్ నిజానికి సుకుమార్తో సినిమా చేయాలి, కానీ పుష్ప టూతో తను లాక్ అయ్యాడు. కొరటాల శివ ఓ సినిమా అనుకున్నాడు. ఆచార్య ఫెయిల్యూర్ తర్వాత తను తారక్ దగ్గర లాక్ అయ్యాడు. తర్వాత బన్నీ అంటున్నారు. ఎలా చూసినా ఇప్పట్లో టాప్ డైరెక్టర్ ఎవరూ విజయ్కి అందుబాటులో ఉండేలా లేరు. అందుకే పెళ్లి చూపులు మూవీ హిట్ తర్వాత ఆఫర్స్ కోసం వెయిట్ చేసినట్టు రౌడీ స్టార్ దర్శకుల కోసం ఎదురు చూడాల్సి వస్తోంది. లైగర్ ప్రమోషన్ ఆగస్టు ఫస్ట్ కి మొదలవుతుంది. జనగణమన డిసెంబర్లో పూర్తవుతుంది. సంక్రాంతి బరిలో ఖుషీ మూవీ ఉండొచ్చంటున్నారు. ఆ తర్వాత ఏంటంటే ఖాళీ. అందుకే మళ్లీ పూరి మేకింగ్ లోనే మూడో మూవీ చేయాలని విజయ్ ఫిక్స్ అయ్యాడట.